విద్యారంగంలో చాలా మార్పులు చేయనున్నట్లుగా అసెంబ్లీలో విద్యామంత్రి నారా లోకేష్ తెలిపారు. వివరాలు ఇలా ఉన్నాయి. రాబోయే ఐదేళ్లలో స్కూల్ కిట్స్, చిక్కీ, గుడ్ల కొనుగోళ్ల టెండర్లలో అవకతవకలను అరికట్టి రాష్ట్ర ఖజానాకు వెయ్యి కోట్లు ఆదా చేయబోతున్నామని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. టెండర్లలో పారదర్శక విధానాలను అమలు చేయడం ద్వారా పెద్ద ఎత్తున ఖజానాకు నిధులు ఆదా చేస్తున్నాం. ఒక్క చిక్కీల్లోనే అరవై మూడు కోట్లు ఆదా చేశాం. రాబోయే ఐదేళ్లలో మూడు వందల కోట్లకు పైగా చిక్కీల్లో నిధులు ఖజానాకు ఆదా అవుతాయని మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, కరిక్యులం మార్పులు, మౌలిక సదుపాయాలపై అనకాపల్లి ఎమ్మెల్యే కొణతల రామకృష్ణ అడిగిన ప్రశ్నకు మంత్రి నారా లోకేష్ సమాధానమిస్తూ స్కూల్ కిట్స్లో కూడా ఎనిమిది నుంచి తొమ్మిది శాతం వరకు అంటే డెబ్బై కోట్ల వరకు ఆదా అవుతుంది. కోడిగుడ్లలో కూడా పది నుంచి పన్నెండు శాతం తగ్గింది. రేట్లు తగ్గించడంతో పాటు క్వాలిటీ మెయింటైన్ చేయాలని అధికారులకు చెప్పాను. విద్యా వ్యవస్థలో సంస్కరణల అమలుపై మేం దృష్టి సారించాం. స్కూల్ కిట్స్ విషయంలో థర్డ్ పార్టీతో మానిటరింగ్ పెట్టాం. టెక్స్ట్ బుక్స్ విద్యార్థులకు బరువుగా ఉన్నాయని పలువురు చెప్పడంతో వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేసి పుస్తకాల బరువు తగ్గించేందుకు మహారాష్ట్ర మోడల్లో సెమిస్టర్ వారీ విధానం తెస్తున్నాం. స్కూల్ కిట్స్లో ఇంకా ఎక్కువ ఆదా అయ్యేది, కానీ యూనిఫామ్ నాణ్యతగా ఉండాలనే ఉద్దేశంతో టూ సైడ్ ప్రింటింగ్తో మంచి క్లాత్ ఇచ్చాం. ప్రస్తుత యూనిఫామ్ మరో ఏడాది కూడా వాడవచ్చు. అందువల్ల యూనిఫామ్లో సేవింగ్స్ తగ్గింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు డిఎస్సీల ద్వారా రెండు పాయింట్ ఐదు మూడు లక్షల ఉపాధ్యాయులను నియమించగా, టీడీపీ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై ఒక్క శాతం ఒక లక్ష ఎనభై వేల రెండు వందల డెబ్బై రెండు పోస్టులు భర్తీ చేశాం. విద్య పట్ల మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని ఈ గణాంకాలు తెలియజేస్తున్నాం. లింగ సమానత్వంపై కూడా పాఠ్యాంశాలు రూపొందిస్తున్నాం. రాజ్యాంగ దినోత్సవం నాడు పిల్లలకు అర్థమయ్యేలా బాల రాజ్యాంగం తయారు చేసి అందించాలని నిర్ణయించాం. ఈ ఏడాది నుంచే అమలు చేస్తాం. వచ్చే నాలుగేళ్లు కేవలం లెర్నింగ్ అవుట్కమ్స్ పై శ్రద్ధ పెట్టి అందరి సహకారంతో ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ తేవాలనే కృతనిశ్చయంతో పనిచేస్తున్నామని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు.